నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సార్, 26th నుంచి sukra moudyami మొదలవుతోంది.
యా యా
సుమారుగా 26వ తారీఖు నుంచి జూలై 1వ తారీఖు వరకు కూడా sukra moudyami ఉంది. అసలు ఏంటి sukra moudyami అంటే, ఎందువలన శుభకార్యాది కార్యక్రమాలు చెయ్యరు ఈ శుక్ర మౌఢ్యమిలో?
అవును
మరి అది చేయనప్పుడు ఇంకొకటి ఏదో చెయ్యాలని చెప్పకనే చెప్పటం కదా ఖచ్చితంగా.
అవునవునవును అవును.
అలా ఏమైనా మనం ఆరాధన విషయంలో ప్రత్యేకించి కాన్సన్ట్రేటెడ్ గా చేయాల్సి ఉంటుందా? ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా సార్.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ మౌఢ్యములు ఎలా ఏర్పడతాయి అనేటువంటిది తెలుసుకోవాలి. శుక్రుడికి రవికి మినిమం 10 డిగ్రీస్ లోపల గనక ఉంటే మౌఢ్యమి. అంటే ఉదాహరణకి శుక్రుడు ఒక 10 డిగ్రీస్లో ఉన్నాడు అనుకుందాం, 10 లేకపోతే 12 డిగ్రీస్లో ఉన్నాడు అనుకుందాం. రవి ఒక 24 డిగ్రీస్లో ఉన్నాడు అంటే ఉదాహరణకి ఇక్కడ ఈ 14 డిగ్రీస్ దగ్గరికి రాగానే శుక్రుడు రవికి దగ్గరలో 14 డిగ్రీస్ దగ్గర రాగానే అంటే 10 డిగ్రీస్ లోపలికి వస్తున్నాడు కదా. అంటే రవి ఉన్న డిగ్రీ నుంచి ఇటు 10 డిగ్రీల్లో కానీ ఇటు 10 డిగ్రీల్లో కానీ శుక్రుడు ఉంటే దాన్ని sukra moudyami అంటారు. ఈ ప్రయాణంలో ఒక్కోసారి అవి దగ్గరికి వస్తూ ఉంటాయి అన్నమాట.
అప్పుడు ఎన్నాళ్ళు అలా ఉంటాయి? నెల రోజుల్లో మరి రవి వెళ్ళిపోతాడు కదా, అప్పుడు మారిపోవాలి కదా, కాదా?
అంటే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మారిపోతుంటుంది, ఒక్కొక్కసారి ఎక్కువ కాలం ఉంటుంది. ఈ రెండు ఒకే రకంగా ప్రయాణం చేస్తూ ఉంటాయి, ట్రావెల్ అవుతూ ఉంటాయి.
ట్రావెల్ అవుతూ ఉంటాయి.
ఒక్కొక్కసారి అది వక్రించి వెనక్కి వెళ్తుంది, ముందుకు వెళ్తుంది.
శుక్రుడు అన్నప్పుడు
అలాంటప్పుడు మౌఢ్యం వెళ్ళిపోతుంది. ఆ రకంగా శుక్రుడు ఇంచుమించుగా దగ్గరగా ఉంటూ ఉంటాడు. కాకపోతే ఆ 10 డిగ్రీస్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఒక రాశి రెండు ఒక రాశి మించి ఉండడం ఎక్కువగా, ఒకటి రెండు రాశుల మించి దాటడు శుక్రుడు ఒకటి బుధుడు ఒకటి. ఓకే, అలాంటి సమయంలో sukra moudyami అంటారు. ఈ శుక్ర మౌఢ్యమికి జనరల్గా ఇప్పుడు శుభకార్యాల్లో వివాహాలు అసలు చెయ్యరు, ఎందుకంటే శుక్రుడు వివాహానికి కారకుడు కదా, అందుకని పొరపాటును కూడా వివాహాలు చేయరు. గృహాలకు కూడా శుక్రుడే కారకుడు కాబట్టి గృహప్రవేశం చేయరు పొరపాటును కూడా, ఇటువంటివి అసలు చేయరు.
చెయ్యరు.
ఇందులోనే మధ్యలో మనకి గురుమౌఢ్యం కూడా వస్తుంది.
అవును.
గురుమౌఢ్యమి గురువు కూడా సేమ్ ప్యాటర్న్, 10 డిగ్రీస్ లోపల, 10 డిగ్రీస్ లోపల సంతోనే.
ఎలా వస్తుంది సార్? సేమ్ సన్ తోటేనా?
ఎప్పుడైనా మౌఢ్యం అనేది సంతోనే వస్తుంది, వేరే గ్రహంతో రాదు.
సన్ తోనే వస్తుంది. ఓకే.
వేరే గ్రహాలతో వచ్చేది కుజుడితో వచ్చేదాన్ని మౌఢ్యమే అంటారు, దాన్ని గ్రహ యుద్ధము అంటారు.
అమ్మ బాబోయ్.
గ్రహ యుద్ధము అంటే అది గెలిచింది గ్రహ యుద్ధం. అంటే కుజుడు యుద్ధానికి కారకుడు. అందుకే చూడండి మనకి ఈ సంవత్సరానికి అధిపతి కుజుడైనందుకు యుద్ధాలు జరుగుతాయి, భూకంపాలు వస్తాయి, పెద్ద పెద్ద తుఫాన్లు వస్తాయి అని ఎందుకంటున్నాము మనము అంటే because of కుజుడు వాటికి కారకుడు, శక్తికి కారకుడు.
రైట్.
శక్తికి కారకుడైన కాంబినేషన్ కాబట్టి ఈ శక్తి సంబంధించిన గొడవలు, యుద్ధాలు, ఘర్షణలు ఎక్కువ అవుతున్నాయి అందుకే.
ఓకే.
రైట్.
ఓకే.
అయితే ఈ గురుమౌఢ్యమి సమయంలో పర్టికులర్గా శుభకార్యాలు చేయరు, ఉపనయన సంస్కారాలు అసలు చేయరు, గృహప్రవేశాలు అసలు చేయరు. అయితే ఎందుకు చేయరు, ఎందుకు చేయకూడదు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ రూమ్ ఉంది, ఈ రూమ్లో ఈ పెద్ద పెద్ద లైట్స్ ఉన్నాయి కాబట్టి వెలుతురు ఎక్కువగా ఉంది. అదే ఈ లైట్స్ లేకుండా ఒక చిన్న క్యాండిల్ వెలిగించామనుకోండి, క్యాండిల్ వెలుతురు కనిపిస్తుంది.
చీకటిగా
కానీ క్యాండిల్ వెలుతురు ఉండగా ఈ లైట్లు వేస్తే క్యాండిల్ వెలుతురు మీకు కనిపిస్తుందా?
కనిపించదు,
కనబడదు. అంటే ఏంటి, ఈ పెద్ద లైట్ ఆ చిన్న వెలుతురు దాన్ని ఆక్రమించేసింది.
ఆక్రమించేస్తుంది.
అలాగే శుక్రుడు కానీ గురువు కానీ 10 degrees లోపల కనుక రవికి దగ్గరగా ఉన్నప్పుడు దీని యొక్క ప్రసరించేటువంటిది తగ్గిపోతుంది, శక్తి తగ్గిపోతుంది, ఆక్రమించేశాడు.
ఓ, శక్తి శక్తి సూర్యుడు ఆక్రమించేస్తాడు.
అందుకే దాన్ని అస్తంగత్వము అంటారు.
ఓకే.
అస్తంగత్వము, మౌఢ్యమి. ఇదే పర్సనల్ చార్ట్లో కనుక శుక్రుడు అస్తంగత్వం చెందాడు అనుకోండి, దానికి ఏ పోర్ట్ఫోలియో వచ్చే చూస్తాం. ఒకవేళ సప్తమ స్థానం పోర్ట్ఫోలియో వచ్చిందనుకోండి శుక్రుడికి, వివాహం అవ్వదు తొందరగా, వివాహం విషయంలోనే సఫర్ అవుతారు. లేదా కొంతమందికి వివాహం అయినా శుక్రుడు శుక్రమౌఢ్యంలో జన్మించాడు,
నేను అదే అడగబోతున్నా. ఇప్పుడు శుక్రమౌఢ్యంలో పిల్లలు పుట్టారనుకో.
పిల్లలు పుట్టారు, దానికి శుక్రుడికి వివాహ కారకత్వం రావాలి. వచ్చింది, వచ్చినప్పుడు అప్పుడు ఏంటి, వివాహ కారకత్వం రావడం వేరు, శుక్రుడు సహజంగానే వివాహ కారకుడు అవ్వడం వేరు.
అవును, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడున్న గ్రహస్థితి రీత్యా ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళకి వివాహ కారకత్వం అవుతాడు శుక్రుడు.
అది సహజంగా సప్తమ.
ఇప్పుడు 26వ తారీఖు కదా సార్, అక్కడి నుంచి చెప్పండి.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా. అంటే ఇప్పుడు ఒక పెన్ పేపర్ తీసుకోవాలి, దానికి చెప్తాను, ఆగండి ఒక నిమిషం.
షూర్ షూర్. సారీ సార్, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నాను, సబ్జెక్ట్ తెలుసుకోవాలన్న ఉద్దేశంతో.
యా యా ఇబ్బంది, భలేవారు భలేవారు, అట్లా ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఏంటంటే చెప్తాను 1 సెకండ్.
ఇప్పుడు 26వ తారీఖు నుంచి పిల్లలు పుట్టారు.
అవునమ్మా, పిల్లలు పుట్టారు.
26 నుంచి
సహజంగా ఈ శుక్రుడు ఈ 2 నెలలు దాదాపుగా ఇప్పుడు మనకి April 25th or 26th నుంచి ఆల్మోస్ట్ జూలై వరకు, జూలై 1 వరకు ఉంటున్నాడు.
జూలై 1 వరకు.
అంటే ఏంటి, మే జూన్ 2 నెలలు ప్లస్ ఇది ఒక వారం రోజులు, ఆల్మోస్ట్ 67 days ఉంటున్నాడు అంతే కదా.
అవును సార్, అంతే.
ఈ 67 days ఈ సన్ అండ్ వీనస్ ఎక్కడెక్కడ ట్రావెల్ చేస్తున్నారు అనేది తీసుకుంటాం. తీసుకుని ఆ రోజు పుట్టినప్పుడున్న శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, ఓకే, శుక్రుడు అక్కడ ఉండి లగ్నం మనకు 12 లగ్నాలు కదా, 12 లగ్నాల్లో శుక్రుడికి సప్తమాధిపత్యం కానీ సప్తమాన్ని ఇచ్చే కారకత్వం కానీ వస్తే అప్పుడు మాత్రమే వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది.
ఇబ్బంది అదే.
అంటే ఉదాహరణకి మేషలగ్నం అయింది, మేషలగ్నం కానీ వృశ్చిక లగ్నం కానీ అయింది, సహజంగానే సప్తమాధిపతి కదా, సప్తమాధిపతి అయినందుకు ఆ కారకత్వం తనకు వచ్చింది. ఓకే, అర్థమైంది కదా మీకు.
అర్థమైంది.
అలాగే ఈ
మేష లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి శుక్రుడు.
శుక్రుడు అయ్యాడు కాబట్టి శుక్రుడు కంబస్ట్ అయినందుకు వాళ్ళకి ఇప్పుడు మామూలుగా వివాహాలకి ఎలా అయితే ఆగుతుందో ఎట్ the same time వివాహ సమయంలో శుక్రదశలు వచ్చినా శుక్రుడు అంతర్దశలు వచ్చినా వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది.
ఇబ్బంది.
Because of వాళ్ళు పుట్టినప్పుడు శుక్రుడు కంబస్ట్ అయ్యాడు కదా, అస్తంగత్వ దోషంలో ఉన్నాడు కదా. అస్తంగత్వ దోషం అనేది ఆ పర్టికులర్ టైంలో పనిచేస్తూ ఉంటుంది.
రైట్ రైట్ రైట్.
అంటే వివాహం చేద్దామంటే కుదరకపోవడము. అలా వృశ్చికము అండ్ మేషము వీళ్ళిద్దరికీ సప్తమాధిపతి అయ్యారు కాబట్టి.
మేషానికి వర్తిస్తుంది.
అలాగే గురుమౌఢ్యంలో పుట్టారనుకోండి, ఇప్పుడు మిథున లగ్నానికి అండ్ ధను మన కన్యా లగ్నానికి, ఈ రెండు లగ్నాలకి సప్తమాధిపతి గురువు అవుతాడు.
గురువు అవుతారు.
గురువు అయినందుకు ఏదైనా శుభకార్య సంబంధించిన విషయంలో లేట్ అవుతుంటుంది వాళ్ళకి.
ఓకే.
అలాగా అప్పుడుండే పర్సనల్ అంటే అప్పుడు పుట్టిన సమయాన్ని బట్టి ఏ ప్లానెట్ ఎక్కడుందో తీసుకొని శుక్రుడికి వచ్చిందా లేదో క్యాలిక్యులేషన్ చేస్తాం.
బాబా.
అది మళ్ళీ ఇన్డెప్త్ సబ్జెక్ట్ అది. అప్పుడు అలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే సర్వసాధారణంగా ఎవరికైనా వివాహం అవ్వలేదు అలాంటప్పుడు సూర్యుడికి జపం చేయించుకొని దాని తర్వాత వివాహం చేసుకోండి అని చెప్తాం. ఎందుకంటే సూర్యుడి ద్వారా అస్తంగత్వం చెందింది కాబట్టి. అలా కాకుండా ఒకవేళ వివాహం అయిపోయింది అలాంటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే కొంతమందికి చూడండి జీవిత భాగస్వామికి ఎప్పుడు ఏదో ఒక హీట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. శుక్రుడు మన రవి వేడికి కారకుడు కదా, జ్వరాలకు కారకుడు కదా. ఓవర్ హీట్ ఉండడం వాళ్ళకి బాడీ, అదేవిధంగా జ్వరాలు రావడం ఇట్లాంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇది ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి అందుకే ఈ ముహూర్తం పెట్టేటప్పుడు కూడా మౌఢ్యం లేకుండా చూసుకుంటారు. అది పిల్లలకి ముహూర్తాలు అది పెట్టేటప్పుడు సర్వసాధారణంగా ఇప్పుడు మనం ఒక ముహూర్తం అంటే కామన్గా ఏదైనా ఒక గృహప్రవేశం కానీ వివాహం కానీ అయితే కొన్ని డేట్స్ చూసుకుని పెట్టేస్తాం.
ఓకే. ఇప్పుడు
కానీ పిల్లలు పుట్టడానికి పెట్టే ముహూర్తం మాత్రం ఒక 10 రోజులు టైం ఇచ్చారనుకోండి అమ్మ వాళ్ళు, కనీసం 120 జాతకాలు చూడాలి. అవును మరి 12 లగ్నాలు కదా రోజుకి.
ఓ ఓకే ఓకే.
12 లగ్నాలు అంటే రోజుకి రోజు మొత్తం క్యాలిక్యులేషన్ 12 జాతకాలు చూడాలి. అలా 10 రోజులు అంటే 12 × 10 120 జాతకాలు పరిశీలన చేస్తే కానీ ఒక ముహూర్తం పెట్టలేము పిల్లలు పుట్టేది.
120. బాబోయ్.
ఎందుకు అంటే అందులో బాలారిష్టాలు లేకుండా చూసుకోవాలి, ఇట్లా అల్పాయుర్దాయం లేకుండా చూసుకోవాలి. ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పటి నుంచి అమ్మాయికి బాగుండాలి, అబ్బాయికి బాగుండాలి, కుటుంబానికి బాగుండాలి, చదువు బాగుండాలి.
బాగుండాలి. కరెక్ట్.
ఇలాంటి కొన్ని మ్యాక్సిమం మనం ఎంతవరకు కవర్ చేయగలమో అంత చేయగలగాలి. అన్నీ మనం కవర్ చేయలేము, ఎందుకంటే ఆ కర్మ ఇంత మనము పెట్టిన తర్వాత కూడా ఆ జాతకుడికి కానీ జాతకురాలికి కానీ యోగం లేకపోతే ఆ సమయం పుట్టరు.
ఆ టైంకి పుట్టరు.
ఎందుకు పుట్టడం మామూలు విషయం, అన్ని యోగాలతో పుట్టాలంటే పుట్టరు.
మామూలు విషయం. కరెక్ట్.
80 to 90% of cases పుట్టరు, 10 to 20% of కేసెస్లోనే పుడతారు.
ముహూర్తంలో పుట్టరు. కరెక్ట్. అంటే అది ఆల్రెడీ అలాగే డిసైడ్ అయ్యి ఉంది, అది మీ స్ఫురణకు వచ్చి మీరు ముహూర్తం రూపంలో పెట్టారు, అప్పుడు మాత్రమే పుడతారు.
పెట్టారు అంతే, అప్పుడు మాత్రమే పుడతారు.
ఇది అర్థం చేసుకోవాలి మనం. Right sir.
వాళ్ళకి ఎంతో యోగం ఉంటే కానీ పుట్టలేరు, అంత ఈజీ కాదు అది.
రైట్ రైట్. ఎంత సబ్జెక్ట్ వైజ్ ఇది తెలుసుకోవటం, శుక్రమౌఢ్యంలో ఆల్రెడీ పుట్టేశారు అని అంటే ఏదైనా దానాలు కామన్ గా చేసుకునే ఉంటాయా సార్?
సూర్యుడికి దానం చేసుకోవాలి గోధుమలు,
గోధుమ కేజీంపావు దానం చేయమంటారా?
అంతే.
రైట్.
తుమ్ము వచ్చింది ఆగిన కేజింబావు అంతే, కేజింబావు దానం ఇచ్చుకుంటే సరిపోతుంది.
కేజీంపావు. రైట్.
అలాగే ఈ సమయంలో కూడా వీలైనంత మటుకు అందరూ కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడము, అదేవిధంగా గోధుమలు దానంగా ఇవ్వడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము. అండ్ ఇక్కడ ఇంకొంతమంది ఈ మౌఢ్యమి సమయంలో కొన్ని కొన్నిటిని అవసరం లేకపోయినా అమ్మ మౌఢ్యం ఉంది అంటారు, అలాంటివి ఏవో కూడా చెప్తాను. ఇప్పుడు కామన్గా ఇప్పుడు చూడండి, మనం రెంటింటికి వెళ్ళాలి అక్కర్లేదు, శుక్రమౌఢ్యం చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, దానికి పెద్దగా భయపడాల్సిన పని లేదు.
మామూలుగా పాలు పొంగిచ్చేసుకుని వెళ్ళిపోవచ్చు.
సొంత ఇల్లు అయితేనే అంత భయపడాలి. ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, శుక్రమౌఢ్యమి అని పట్టుకోవాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే చిన్న చిన్నవి మీరు రెగ్యులర్గా చేసే విషయాలు, ప్రయాణాలు, శుక్రమౌఢ్యం ఉంది కదా ప్రయాణాలు చేయకూడదని భయపడాల్సిన పని లేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
Right sir. అయితే పిల్లలకి ఇప్పుడు 6వ నెల వచ్చింది, వాళ్ళకి అన్నప్రాసన కానీ బారసాలు కానీ ఇవన్నీ చేయాల్సిన టైంలో చేసేయాలి కాబట్టి ఇవి చేసుకోవచ్చు కదా సార్?
చేసేయచ్చు, దానికేం సంబంధం లేదు. బార్సాలు మీరు అని చెప్పచ్చు. ఇంకోటి వివాహంలో కూడా వెళ్ళి చూసి రావచ్చు.
చూసి రావచ్చా?
అయ్యో మీరేమి నిశ్చయితాంబూలాలు లేకపోతే ఏం చేయట్లేదు కదా, జస్ట్ నచ్చిందో లేదో చూస్తున్నారు, ఆ అవతల వాళ్ళు ఏంటో పొజిషన్ తెలుసుకుంటున్నారు, మీ పొజిషన్ చెప్తున్నారు, వాళ్ళిద్దరు ఏం చదువుకుంటున్నారో చూశారు.
చేయట్లేదు కదా. పెళ్లి చూపులకు వెళ్ళొచ్చు.
మామూలుగా సంబంధాలు చూసుకోవచ్చు. కానీ మీరేమి నిశ్చయితాంబూలాలు తీసుకోకూడదు, ఎట్ ఏ సేమ్ టైం వివాహం చేయకూడదు.
పెళ్లి చూపులకు కూడా వెళ్ళొచ్చు.
కానీ మామూలుగా చూడొచ్చు, తప్పేం లేదు.
రైట్ రైట్
మీరేం ఫిక్స్ చేసుకోవట్లేదు కదా. చూసి వచ్చిన తర్వాత చెప్తారు, తర్వాత ఎప్పుడో చెప్తారు మాకు మా ఇంట్లో వాళ్ళు మాట్లాడుకోవాలంటారు, అప్పుడు చెప్తారు.
రైట్
మీరేం అక్కడికక్కడ కన్ఫర్మ్ చేయట్లేదు కదా.
రైట్.
మీరు అక్కడికి వెళ్ళి కన్ఫర్మ్ చేసేదైతే చేయకూడదు.
చూడడం అయితే చూడొచ్చు. Right sir. ఇక ఇప్పుడు శుక్రుడు అంటేనే చాలా మేజర్ రోల్ ని play చేస్తాడు ఎవరి జాతకంలోనైనా.
Role exactly, luxury,
అందులో ఇప్పుడున్నటువంటి ఐహిక సుఖాలే కదా మనకు కావాలి. మరి ఆయన లైట్ ని కోల్పోతున్నారు, లేకపోతే ఆయన తేజస్ ని కోల్పోయి, అంటే ఆయన కనపడట్లేదు కాబట్టి ఎట్లాంటి ఆరాధన మనం చేసుకోవాల్సి ఉంటుంది సార్?
exactly exactly, అవునవును,
ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆరాధన విషయంలో శుక్రుడు బలోపేతంగా ఉండాలి. ఎండ్ ఆఫ్ the day శుక్రుడే బలంగా ఉండాలి కాబట్టి ఏం చేయొచ్చు సార్?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఒకటేనమ్మా, శుక్రుడు బాగుండాలి అంటే అమ్మవారి ఆరాధన, ఇంకా అంతకు మించింది లేదు. అందులో పర్టికులర్గా అమ్మవారి లలితాసహస్రనామాలు పూర్తిగా చదవడం, ప్రతిరోజు పూర్తిగా చదవడం మించింది మరొకటి లేదు శుక్రుడికి సంబంధించిన విషయంలో.
ప్రతిరోజు. రైట్ రైట్.
అందులో లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకుంటే కూడా శుక్రబలం పెరుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. తెల్ల గోవు గనక ఉన్నట్లయితే తెల్ల గోవుకి పిడికెడు బెల్లము, గోధుమ రవ్వ తినిపించినట్లయితే పరిపూర్ణమైన బలం వస్తుంది.
ఎప్పుడెప్పుడు తినిపించమంటారు?
ఆదివారాలు ఎక్కువగా తినిపించాలి.
Right right. ఇంకొక ప్రశ్న సార్, shukra moudyami guru moudyami కలిసి వస్తుంది, రేర్ గా జరుగుతూ ఉంటుంది ఇది అని నేను వినడం జరిగింది.
అవును అవును, రేరు రేరు
దీన్ని ఎలా చూస్తుంది సార్ శాస్త్రం?
అంటే ఏమి లేదు, శుభ సంబంధించినటువంటివి కంబస్ట్ అయ్యాయి. ఇప్పుడు చూడండి, మనం ఒక గొడవ తగ్గాలి అనుకోండి ఉదాహరణకి, అక్కడ ఎవడైనా ఒక పెద్ద మనిషి ఉంటే అరే ఎందుకురా గొడవ పడుతున్నారు రాగండా అంటాడు. ఇద్దరు వ్యక్తులు ఇద్దరు పిల్లలు కొట్టుకుంటున్నారు అనుకోండి, పెద్ద మనిషి ఇంట్లో ఉన్నారు, నా తండ్రో పెదనాన్నో తాతో అమ్మమ్మో ఎవరో, అయ్యి ఆగండి అంటే వాళ్ళు ఇద్దరు ఆగుతారు.
అవును అవును అవును
ఎవరు ఎందుకు? పెద్ద వ్యక్తి ఉన్నారు కాబట్టి, ఏదో మాస్టర్ ఎవరో ఉన్నారు కాబట్టి. చూసేవాళ్ళే లేరు. అనే అప్పుడు ఏం జరుగుతుంది, గొడవ పెట్టేసుకుంటారు.
అవును
అలాగే ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరం గొడవలకి కారణం కాబట్టి ఆగే ప్రసక్తులు తక్కువగా ఉంటాయి. గొడవలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, భూకంపాలు, పెద్ద పెద్ద మొత్తంలో భూకంపాలు రావచ్చు. అంటే గురుబలం తగ్గినప్పుడు సహజంగా మీరు గమనించినట్లయితే సైంటిఫిక్గా కూడా ఏదైనా ఒక ఉల్క కనుక మన వైపు భూమి మీదకి వస్తుంటే గురువు లాగేసుకుంటుందట తన వైపు.
అవును.
మీరు వినే ఉంటారు కదా, గురుత్వాకర్షణ సిద్ధాంతం పరంగా అది లాగేసుకుంటుంది.
గురుత్వాకర్షణ సిద్ధాంతం. అవును అవును.
అంటే దాని పని ఏమిటి, భూమికి ఏమీ హాని కలగకుండా చూసుకోవాలి, దాని పని అది. అలా లాగేసుకుంటుంది. ఈ దృష్టి తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి అల్లర్లకు కానీ గొడవలకు కానీ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా
జాగ్రత్తగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.